Dasari Ramu, Telaga Balija Kapu joint action committee south India convener. ఈ మన వెస్ట్ గోదావరి జిల్లాలో కొన్ని కార్యక్రమాలు ఉంటే వచ్చాం. జంగారెడ్డిగూడెంలో ముఖ్యమైన కార్యక్రమం ఉంటే చూసుకొని కోయిలగూడెం రావటం, మన వాళ్ళని ఈ మధ్యకాలంలో కలిసి చాలా అయింది, అందరం ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాం. పెద్దలందరినీ కూడా, అటు కాపు సంఘం పెద్దలు, నెక్స్ట్ జనసేన పనిచేస్తున్న వాళ్ళు, స్నేహితులు ఉన్నారు నాకు బాగా ఇక్కడ, వాళ్ళందరినీ కలుద్దామని వచ్చాం. రాష్ట్ర ప్రజల్ని, మన ప్రాంత ఈ జిల్లా ప్రజలందరూ కూడా కోరుకుంటుంది ఒకటి, ఎలక్షన్ దగ్గరికి వచ్చాం. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవడం మనందరి బాధ్యత. మన పెద్దలు ఎంతో కష్టపడి స్వతంత్రం తెచ్చి ప్రజాస్వామ్యం తీసుకొచ్చారు. ప్రజలే ప్రభువులని, అంటే ప్రజలే వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులు ఎన్నుకునే విధంగా. కాబట్టి అందరు ఓట్లు ఉన్నాయా లేవా ముందు ముఖ్యంగా, ఎందుకంటే గత ఎన్నికల్లో చూసాం చాలా అవకతవకలు జరిగాయి. చివరి లిస్టు దాకా పేరు ఉంటుంది, ఫైనల్ లిస్టులో పేరు ఉండదు, బూత్కి వచ్చే లిస్టులో పేర్లు ఉండవు. ఇలాంటి వాళ్ళు ఏమో ఛాలెంజ్ ఓటేస్తారని అడుగుతారు వాళ్ళు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అందరూ ఓట్లు ఉన్నాయో లేవో చూసుకోవటం, ఓట్లు ఎన్రోల్ చేసుకోవటం అవసరమైతే ఇలాంటి పని చూసుకోవటం. నెక్స్ట్ ఈ ఉత్తర భారతదేశంలో ఎక్కడ కూడా డబ్బులతో ఇంత రాజకీయాలు నడవటం లేదండి. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలు మాత్రం వేల కోట్ల రూపాయల ఖర్చుతో రాజకీయాలు అయిపోయినాయి. దానివల్ల సామాన్యుడు ఎవడు పోటీ చేయలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రజలను కోరుకుంటుంది ఒకటే, మీ ఓట్లు అమ్ముకోబాకండి. దయచేసి మీకు ఇష్టమైన మంచి వ్యక్తి ఓట్లు వేసుకోండి. మీ ఓట్లు అమ్ముకోవద్దు, ఓట్లు చీల్చుకోవద్దు. అందరూ ఒక మాట మీద ఉండి చేసుకోమని. పేద వర్గాలు ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్లలో కేవలం రెండు కులాలే రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నాయి. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో బీసీ ఎస్సీలు పరిపాలనలోకి వచ్చారు. ఈ తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలే ఒక రెండు మూడు కులాలు పరిపాలన, మూడు వందల కులాలు అధికారం దూరం ఉంటున్నాయి. ఇది అత్యధిక జనాభా ఉన్న కులాలు. కాబట్టి ఈ పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో, కాపులు, బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరున్నారు, మైనార్టీలు ఉన్నారు, అందరూ ఒక మాట మీద ఉండండి. అణగారిన వర్గాలు మీరందరూ కూడా అందరూ ఒక మాట మీద ఉండండి. పేద వర్గాల నుంచి వచ్చిన రాజకీయ పార్టీల్ని, పేద వర్గాల నుంచి వచ్చిన నాయకుల్ని కాపాడుకోండి. సామాజిక న్యాయం సాధించాలా, పేద వర్గాలు రాజ్యాధికారం సాధించాలా. రాజ్యాధికారం అనేది అన్ని వర్గాలకు అందాలా, అప్పుడే అన్ని కులాల అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఆ రాజ్యాధికారం వైపు చిన్న చిన్న తాయిలాలు, పథకాలు, డబ్బులు ఇవి కాదు, రాజ్యాధికార సాధన వైపు అందరూ అడుగులు వేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Janasena అసలు ఎన్ని స్థానాలకి పట్టుబట్టింది, వాళ్ళు ఎన్ని ఏమన్నా అంచనా ఉందా సార్? అదన్నా
అవి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కలిసి వెళ్దామని అడుగుతుంది. అంటే బయటికి చెప్పట్లేదేమో కానీ వాళ్ళు మొదటి నుంచి వాళ్ళు ప్రపోజల్స్ పెడుతూనే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి దగ్గర. ఆయన కూడా దాదాపు యాభై సీట్లు ఉండాలా, పవర్ షేరింగ్ ఉండాలని కోరుకుంటున్నారు. ఈ రోజుకి నాకు తెలిసి ఆయన డిమాండ్ అదే. కాకపోతే వాళ్ళు ఇరవై సీట్లతో బేరం మొదలుపెట్టారు. ఇరవై ఇస్తాం, ఇరవై ఐదు ఇస్తాం అని చెప్పని మొదలుపెట్టారు. అది మరి అది ఎన్ని సీట్ల దగ్గరికి వెళ్ళి ఆగుద్ది అన్నది తెలియదు. కానీ ఆయన మాత్రం ఈ రోజు కూడా పవర్ షేరింగ్ ఉండాలా, కనీసం నలభై యాభై స్థానాలు యాభై స్థానాలు లేకపోతే తన కేడర్ కానీ పేద వర్గాలు ఎవరైతే మూడో ప్రత్యామ్నాయంగా ఈ రెండు కులాలు కాకుండా మూడో ప్రత్యామ్నాయంగా ముఖ్యమంత్రి అవ్వాలని పేద వర్గాలు ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళని సాటిస్ఫై చేయాలంటే ఖచ్చితంగా పవర్ షేరింగ్ మినిమం సీట్లు నలభై పైన సీట్లు ఉండేటట్టుగా ఉండాలా. ఆ విషయంలో ఆయన స్టాండ్ గట్టిగానే ఉంది. అవి చివరికి ఎక్కడ ఎక్కడ దాకా వెళ్తే తెలియదు. కానీ ఏదైనా కానీ తొందరగా నిర్ణయాలు తీసుకుని ఎలక్షన్కి వెళ్తేనే జగన్మోహన్ రెడ్డిని ఢీకొనగలుగుతారు. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఎలక్షన్ చేసుకుంటున్నాడు. ఆయన ఆయన క్యాండిడేట్ డిక్లేర్ చేసుకుంటున్నాడు. ఆయన గ్రామాల్లో గ్రౌండ్లో పనిచేసుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పాత అలవాటు ప్రకారంగా సాగదీసి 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 ఎలక్షన్ ముందు రోజు నామినేషన్ వేసే లాస్ట్ డేట్ కూడా ఇంకా టికెట్ టికెట్లు డిక్లేర్ చేసుకోకుండా సాగదీసుకుంటే మాత్రం ఎలక్షన్ టఫ్ అవుతుంది. వీళ్ళిద్దరు కూటమి సిస్టమేటిక్గా ఒకరి మర్యాద ఒకరి మర్యాదలు, గౌరవం, హక్కులు కరెక్ట్గా ఇచ్చిపుచ్చుకొని సరిగ్గా చేసుకుంటే గెలుపు కూటమిదే, అందులో డౌట్ ఏం లేదు. వాళ్ళు ముందుగా టికెట్లు డిక్లేర్ చేసుకొని వాళ్ళు ఇద్దరు కూడా ఎక్కడ గొడవ పడకుండా ఒక పద్ధతిగా ఒక గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటూ కరెక్ట్గా ఎలక్షన్, నిజాయితీగా ఎలక్షన్ చేసుకుంటే కూటమి వీళ్ళ కూటమికే గెలుపు ఉంటుంది. అది ఇంకా టికెట్లే ఇంకా కన్ఫర్మ్ చేసుకోకుండా ఆలస్యం చేసుకుంటే మాత్రం అది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళైతే అను అనుకూలత ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఎన్ని సీట్లు అడుగుతున్నారు సార్ మీరు?
జన సైనికులు ఖచ్చితంగానే పనిచేస్తారు, టీడీపీ శ్రేణులు పనిచేస్తారు లేదో చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి టీడీపీ పార్టీకి రెండు వేల పద్నాలుగులో మోడీ గారు చెప్పారని టీడీపీ అను బీజేపీ ఇద్దరు కలిసి కూటమయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఎలక్షన్లో లేరు. ఆయన గుజరాత్కి వెళ్ళి మోడీ గారికి మద్దతు ఇచ్చి వచ్చారు. నేను మీకు అండగా ఉంటాను సార్, మా మాకే పదవులు వద్దు, మీకు సపోర్ట్ చేస్తామన్నారు. మోడీ గారు అయ్యా నేను టీడీపీతో కూటమయ్యాం కానీ టీడీపీ కూడా సపోర్ట్ చేయమని అడిగారు. ఆయన చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి అడిగాడు. మరి ఈయన ఏం ఆశించుకొని చేసి పెట్టాడు కదా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి టీడీపీ పార్టీకి ఇద్దరికి మధ్య పది శాతం డిఫరెన్స్ ఉంది ఓటింగ్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో. ఆ పది శాతం ఎవరి? జనసేన, బీజేపీ పార్టీ. అంటే ఆ రోజు జనసేన పార్టీ సహకారం వల్లనే కదా టీడీపీ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. మరి వాళ్ళ కృతజ్ఞత ఉందా వాళ్ళ దగ్గర, విశ్వాసం ఉందా?
ఓ ఆయన ఓట్లు లోకల్ బాడీ ఎలక్షన్ కూడా చేయలేకపోయింది కదా జగన్మోహన్ టీడీపీ పార్టీ. మరి ఆయన ఓట్లు చేయాలనివ్వాలని విప్లవం మీటింగ్లో చెప్పిన తర్వాత కదా టీడీపీ పార్టీ కార్యక్రమాలు అన్నీ మొదలైనవి, పార్టీ బలోపేతమైంది. చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి తప్పు అని చెప్పని మొదటిసారి జైల్లో పోయి గట్టిగా సపోర్ట్ చేసి వచ్చింది పవన్ కళ్యాణ్ గారే కదా. ఇవన్నీ ఆ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలా. ఆయన ఏం ఆశించకుండా నిస్వార్థంగా ఆ పార్టీకి అండగా ఉన్నాడు. అది ఆ పార్టీ శ్రేణులు గుర్తుపెట్టుకోవాలా, ఆ విశ్వాసం ఉండాలా, ఇద్దరు గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలా, ఇద్దరు జాగ్రత్త చేసుకోవాలి. చేసుకుంటే గెలుపు అవకాశాలు బాగుంటాయి. మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు వైసీపీ పార్టీ వాళ్ళు. అనేక దౌర్జన్యాల గందరగోళాలు జరిగినాయి. టీడీపీ పార్టీ ఓటుకు పదిహేను వందలు ఇచ్చింది డబ్బులు అక్కడ. అంటే చంద్రబాబు నాయుడు నియోజకవర్గాన్ని ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఇప్పుడు ఈ రోజు ఎలక్షన్ కూడా రాయలసీమ కల్చర్ ఏంటంటే శత్రువులు కూకటి వేలతో తీసేయడమే వాళ్ళ కల్చర్. ఈ పార్టీ అధినేతలు ఎవరు? పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ గారు నిలబడే నియోజకవర్గంలో ఆరు వందల నుంచి ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు. ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ఎన్ని ఏమైనా చేసి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలని. కాబట్టి అవి దానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన నియోజకవర్గం బయటికి చెప్పట్లా. నియోజకవర్గం చెప్తే ఇంకా అక్కడ దొంగ ఓట్లు, కొత్త దొంగ ఓట్లు యాడ్ అవటం, పాత ఓట్లు తీసేయటం, జనాలకు పంపిణీ, డబ్బులు పంపిణీ కార్యక్రమం అన్నీ మొదలైపోతాయి. అందుకనే ఆయన పక్కనున్న మనిషి కూడా నియోజకవర్గం చెప్పట్లేదు. YSRCP నుంచి ఈ థ్రెట్ ఉందని ఇరగే కాదు, కుప్పంలో చంద్రబాబు నాయుడు కూడా థ్రెట్ ఉంది. ముఖ్యంగా పార్టీ అధినేతల మీద గట్టిగా టార్గెట్ చేశారు. ఏడు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు పెట్టడానికైనా రెడీగా ఉన్నారు. ఇది నిజం. రేపొద్దున చూస్తారు, రేపు ఎలక్షన్లో మీరు అందరూ చూస్తారు అది రేపు. అందుకని దానికి ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు బయటికి ఆయన నియోజకవర్గం అనౌన్స్ చేయట్లేదు. ఆయన ఆల్రెడీ నియోజకవర్గం చూసుకున్నారు. ఆ విషయాలు బయటికి బయటికి చెప్పట్లేదు. పార్టీతో అలయన్స్కు వెళ్ళాలని చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు, కొత్త ఏం కాదు. ఎందుకంటే రాష్ట్రం యొక్క బడ్జెట్ కేంద్రం సహకారం లేకుండా ఒక్కరోజు కూడా ముందుకు నడవలేని పరిస్థితి. అది టీడీపీ రాని, వైసీపీ రాని, జనసేన రాని, ఎవరు వచ్చినా సరే కేంద్ర సహకారం లేని ఎలక్షన్ జరగదు. సో కేంద్రం యొక్క సహకారం ఎట్టి పరిస్థితుల్లో కావాల్సిందే అని ఒక బలమైన ఆలోచన అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ఇటు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. చంద్రబాబు నాయుడు గారు దానికోసం ఇప్పుడు బహుశా ఇది రెండోసారి మూడోసారి ఢిల్లీకి వెళ్ళటం. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి అయితే క్లారిటీ ఏం రాలా. నాకు తెలిసి బీజేపీ పార్టీ పవర్ షేరింగ్ కోరుకుంటుందని విన్నాను నేను. మాకున్న వినికిడి ఏంటంటే గతంలో ఎన్నోసార్లు టీడీపీ పార్టీకి బేషరతుగా సహాయం చేశాం. ప్రతిసారి సహాయం చేసుకుని టీడీపీ చేత తిట్లు తిని పార్టీ బల మా బీజేపీ బలహీనపడింది. ఈసారి అట్లా కుదరదు, పవర్ షేరింగ్ ఉంటేనే మేము ముందుకు వస్తామనే భావనలో వాళ్ళు ఉన్నారు. అదే ఇక్కడ తర్జన భర్జన జరుగుతున్నాయని.
పొత్తు జనసేనతో ఉంది కాబట్టి వాళ్ళకి పవన్ కళ్యాణ్కి ముఖ్య పవర్ షేరింగ్ ఇచ్చినా కూడా వాళ్ళ సంతోషం. వాళ్ళు అది కూడా క్లారిటీ గతంలో ఇచ్చారు. ఆ క్లారిటీ మా సీఎం అభ్యర్థి పవన్ కళ్యాణ్ వాళ్ళు ఇచ్చారు కదా, గతంలో ఇచ్చారు కదా, ఓపెన్గా చెప్పారు కదా ఆ విషయం. వాళ్ళు మాత్రం ఈసారి మాత్రం అంత ముందులాగా ఏదో ఒక పది ఎమ్మెల్యేలు నాలుగు ఎంపీలు వాటితో ఏదో సర్దుకుపోయే ధోరణిలో వాళ్ళు లేరండి. పవన్ కళ్యాణ్ గారు సర్దుకుంటున్నారేమో కానీ వాళ్ళైతే సర్దుకునే ధోరణిలో వాళ్ళు లేరు. వాళ్ళు దేశం మొత్తం మళ్ళీ ఇంకోసారి గెలవబోతున్నారు వాళ్ళు. అది ఖచ్చితంగా వచ్చే వాళ్ళకి గెలుపు కావాల్సిన ఎంపీలు వాళ్ళకి వస్తాయి. ప్రజెంట్ అనుకూలంగా ఉంది వాళ్ళకి వాతావరణం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ సీరియస్గా బలపడాలని చూసుకుంటుంది కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ డిమాండ్స్ చాలా సీరియస్గానే పెట్టుకుని ముందుకెళ్తున్నారు. అందుకనే అది ఇంకా క్లారిటీ రాలేదు. ప్రజా వ్యతిరేకత ఉంది, అది దాన్ని ఎలాగోలా సరి చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అతను ఫైనాన్షియల్గా ఆర్థికంగా ఎంతైనా ఖర్చు పెట్టి ముందుకెళ్ళాలని ధోరణిలో ఆయన ఆయన రూట్లో ఆయన పనిచేసుకుంటున్నాడు. వీళ్ళు కూడా ఖచ్చితంగా టైం డ్రాగన్ చేసుకోకుండా తొందర టికెట్లు డిక్లేర్ చేసుకొని గ్రౌండ్ లెవెల్లో వర్క్ మొదలు పెట్టుకుంటే మాత్రం వీళ్ళ కూటమికి గెలుపు అవకాశాలు బాగుంటాయి.